Praise Lord. ప్రియులారా, నేను ఒకరోజు ప్రేయర్ గార్డెన్కి వెళ్ళినప్పుడు ప్రేయర్ గార్డెన్లో నాకు ఒక మాట కనపడింది. ఏమిటంటే అది, నువ్వు ఎంత బలవంతుడువైనా నువ్వు ఎంత బలవంతుడువైనా నీ సొంత బలముతో దేవుని కార్యాలను నువ్వు చూడలేవు. అయితే నువ్వు ఎంత బలహీనుడువైనా నీలో గనక ప్రార్థనా బలం అనేది ఉంటే నువ్వు దేవుని కొరకు బలమైన కార్యాలు చేయగలవు. నీ బలము భౌతికంగా నీకున్న బలము భౌతికంగా నీకున్న బలము దేవుడి కార్యాలను జరిగించలేదు. అయితే నువ్వు ఎలా కావాలి బలవంతుడిగా అంటే, ప్రార్థనా జీవితంలో నువ్వు బలవంతుడిగా కావాలి. ప్రార్థనా పరులు గొప్ప గొప్ప కార్యాలు చేశారు. వాళ్ళు భౌతికంగా బలహీనులుగా ఉన్నా దేవుని కొరకైతే గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, చరిత్రలో నిలిచిపోయారు. మరి నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? నువ్వు నీ బలాన్ని చూసుకొని నేను దేవుడి కొరకు కార్యాలు చేస్తానని అనుకుంటున్నావా? అయితే అది నీ జన్మలో సాధ్యం కాదు. మరి ఎలాగంటే, నీ బలం మీద ఆధారపడకుండా నువ్వు బలహీనుడు అయి ఉండి దేవుని బలం మీద గనక ఆధారపడితే బలవంతుడైన దేవుడు నీ పక్షమున బలమైన కార్యాలు చేస్తాడు. గనుక నువ్వు నువ్వు దేవుని బలము కలిగి, ప్రార్థన బలము కలిగి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి. కనుక బైబిల్ గ్రంథంలో మనం చూస్తే పేతురు యోహానులైన వారు భౌతికంగా వాళ్ళు బలవంతులు కాదు, బలహీనులే. ఒకవేళ బలమున్నా అయితే ఎప్పుడైతే వాళ్ళు దేవుడి మీద ఆధారపడ్డారో, దేవుని బలం మీద ఎప్పుడైతే ఆధారపడ్డారో గొప్ప గొప్ప కార్యాలు చేశారంట. చనిపోయిన వారిని లేవనెత్తారంట. వాళ్ళు వాళ్ళ నీడ పడంగానే అనేక మంది స్వస్థత నొందారంట. చూడండి, దేవుడు భౌతికమైన బలం కోసం కాదు, కానీ నీలో ఉన్న ఆత్మ సంబంధమైన బలం, ప్రార్థన బలం నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుడి కొరకు గొప్ప కార్యాలు చేయగలవు. చెప్పాను కదా, నువ్వు బలహీనుడు అయినా ప్రార్థన జీవితంలో బలవంతుడు అయి ఉంటే నీ పక్షమున బలమైన దేవుడు కదులుతాడు, బలమైన కార్యాలు జరిగిస్తాడు. Praise Lord.